నటరత్న ఎన్టీఆర్, నట సామ్రాట్ ఏఎన్ఆర్ నటిస్తున్న చాణక్య చంద్రగుప్త షూటింగ్ జరుగుతోంది. ఎన్టీఆర్ షూటింగ్ అంటే సీరియస్ వాతావరణం ఉంటుంది. ఇక ఆయన దర్శకత్వం వహిస్తున్న చిత్రం షూటింగ్ అంటే ఇక చెప్పనే అక్కర్లేదు. జోక్స్ వేసే ధైర్యం ఎవరు చేయరు. ఈ సినిమాలో నవనందుల పాత్రలను పోషిస్తున్న నటుల్లో పొట్టి ప్రసాద్ ఒకరు. ఆయన భుజం మీద కండువా లాంటిది ఉంటుంది. షార్ట్ గ్యాప్లో ఆ కండువా కుర్చీ మీద వేసి షార్ట్ రెడీ అనగానే కండువాను మర్చిపోయి హడావిడిగా సెట్లోకి వచ్చేశారు పొట్టి ప్రసాద్. ఆయన్ని చూడగానే భుజం మీద ఆ కండువా ఏది అని అడిగారు ఎన్టీఆర్. అయ్యో అని మళ్ళీ బయటికి వెళ్ళి తను కూర్చున్న చోటికి వెళ్ళారు. అక్కడ కండువా లేదు. దాంతో అందరిని అడగడం ప్రారంభించారు. లోపల సెట్లో ఎన్టీఆర్ అరుస్తున్నారు. సెట్లోకి వెళ్ళి ఆ కండువా కనిపించలేదు సార్ అని మెల్లిగా చెప్పారు. ఎందుకంత నిర్లక్ష్యం, కంటిన్యూటీ మిస్ అయితే ఎలా అని గట్టిగా అడిగారు ఎన్టీఆర్. ఏమో సార్, ఆ కండువా మాత్రం ఉండి నేను కనిపించకుండా పోతే ఏమయ్యేదా అని ఆలోచిస్తున్నాను సార్ అన్నారు తనదైన ధోరణిలో. ఆ మాట వినగానే అంత సీరియస్గా ఉన్న ఎన్టీఆర్ ఒక్కసారిగా నవ్వేశారు.